సమయాభావం వల్ల మీ అందరి సహనాన్ని పరీక్షించదలుచుకోలేదు. వేదికపై ఆసీనులైనటువంటి ముక్కుసూటి మనిషి, అదేవిధంగా అనుకున్న లక్ష్యాన్ని సాధించాలనేటువంటి సత్సంకల్పం కలిగినటువంటి సభాధ్యక్షులు రఘురామ్ త్రిపుల గారు, అదేవిధంగా నిజాయితీకి నిరాడంబరకు నిదర్శనమైనటువంటి మండలి బుద్ధప్రసాద్ గారు, వేదికపై ఆసీనులైనటువంటి నూతలపాటి కృష్ణ గారు, అదేవిధంగా ఇదివరలో ఇప్పుడే మాట్లాడబడినటువంటి గూడూరు నారాయణ రెడ్డి గారు, మను గారు, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి వినయ్ పటేల్, శ్రీమతి లయ గారు, ఈ రోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి ఆడిటర్ కృష్ణ గారు, వేదిక ఇక్కడికి విచ్చేసినట్టు మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు విదేశాల్లో మా పిల్లలు స్థిరపడాలి, భవిష్యత్తులో వాళ్ళు నిలదొక్కాలి, ఈ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పోటీ పడాలనే లక్ష్యంతో అహర్నిశలు పరిశ్రమించి విదేశాల్లో చదవాలని చెప్పి పంపించేటువంటి ఈ తరుణంలో వారానికో, 10 రోజులకో, నెలకు ఒక్కసారి మమ్మీ టాబ్లెట్ వేసుకున్నారా, డాడీ టానిక్ వేసుకున్నావా అని అడిగేటువంటి ఫోనోథెరపీ ఉన్నటువంటి సందర్భంలో, లేదు మేము విదేశాల్లో స్థిరపడినా ఇక్కడికి వచ్చి మన యొక్క ఔన్నత్యాన్ని చాటుతాం, తెలుగుని సంస్కృతిని మర్చిపోమని చెప్పి వచ్చినటువంటి శశాంక్ గారికి, అదేవిధంగా లయ గారు ఆ రంగంలో ఉన్నప్పుడు కూడా హైదరాబాద్లో వచ్చి మళ్ళీ తాను తన రంగంలో తన నైపుణ్యాన్ని, ప్రావీణ్యతను చాటించుకోవడానికి వచ్చిన లయ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం చూస్తున్నాం సమాజంలో చాలా మంది వివిధ రాష్ట్రాల్లో లేదా వివిధ దేశాల్లో ఉన్నప్పటికీ కూడా ఆయా ప్రాంతాల్లో ఆ స్థానిక రాష్ట్ర భాషకు, మాతృభాషకు ఆకర్షితులైపోయి, అది కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అనేక ప్రాంతాల్లో అనేకమైనటువంటి మమకారాన్ని పెంపొందించుకొని ఆ యొక్క భాష కోసం, ఆ యొక్క భాష అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉంటే, ఈరోజు నిజంగానే రఘురామకృష్ణరాజు గారు, మండలి బుద్ధప్రసాద్ గారు తెలుగు భాష పైన మమకారం ఉన్న వ్యక్తుల్ని ఈ వేదిక దగ్గరికి పిలిచి వారి ద్వారా సందేశం ఇప్పించడం అనేటువంటిది నిజంగా ఇది ఒక మంచి శుభ పరిణామంగా, సముచితమైనదిగా నేను భావిస్తున్నాను. మనం ఈరోజు మద్రాసులో ఒకనాటి సిరులకు తూచిన త్రాసు అనేటువంటి మద్రాసుకి వచ్చిన మీరందరూ కూడా ఇక్కడ ఎన్ని భాషలు ఉన్నప్పటికీ ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా మీ వంతు కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నప్పటికీ కూడా తెలుగు సంస్కృతిని కాపాడుదామని చెప్పి ఇక్కడికి వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క తెలుగు భాష కోసం, ఔన్నత్యం కోసం, సంస్కృతి కోసం, ఆచార వ్యవహారాల కోసం మన ప్రావీణ్యతని, ప్రాశస్త్యాన్ని చాటడానికి ఆధ్యాత్మికతను తోడు చేసి నృత్యం ద్వారా మనకు వివరంగా, విపులంగా వివరించడానికి ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కళాసుధ ఈ యొక్క తెలుగు సంస్కృతి కూడా, కల్చరల్ అసోసియేషన్ కూడా ప్రత్యేకంగా శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు చేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. జై హింద్.